హాయ్ అండి, నమస్తే. Welcome to Ismart Unboxing. ఈరోజు వీడియోలో నేను వరలక్ష్మి వ్రతం కోసం తీసుకున్న శారీ అయితే అన్బాక్సింగ్ అనేది చూపిస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు శారీ అంతా కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, ఎలా ఉందనేది చెప్పండి. శారీ అయితే ఫ్యాన్సీ శారీ అండి. ఈ ఫ్యాన్సీ శారీలో ఎన్ని కలర్స్ వచ్చాయని కూడా చూపిస్తాను. మనకి బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందనమాట. ఫ్లవర్లు వచ్చి ఇలా అటు ఇటుగా మనకి బార్డర్ అయితే వచ్చింది. బ్లౌజ్ అయితే బాగుంది.
ఈ
శారీ క్లాత్ పట్టుకుంటే నాకు ఎలా అనిపించింది అంటే బిన్నీ సిల్క్ శారీస్ వచ్చాయి కదండి, ఆ క్లాత్లా అనిపించింది. అంత బాగుంది, మెత్తగా అయితే ఉంది, లైట్ వెయిట్ అనమాట శారీ మొత్తం కూడా. కలర్స్ అయితే గ్రీను, పర్పుల్, అలాగే బేబీ పింక్, ఇలా అయితే మనకి కలర్స్ అయితే త్రీ కలర్స్ అయితే వచ్చాయండి. ఇలా ఫ్లవర్స్ అయితే వచ్చాయి. శారీ మొత్తంగా కూడా చాలా బాగుంది, మంచి సాఫ్ట్గా ఉందండి శారీ అయితే. లుక్ వైజ్గా చాలా బాగుంది. నేను పూజ దగ్గర పెట్టుకుందామనేసి మీకు ఇలా అయితే నేల మీద అయితే వేయకుండా బెడ్షీట్ వేసి చూపిస్తున్నానండి. ఇదైతే పళ్ళు, బెడ్షీట్ వేసి కొత్త బెడ్షీట్ వేసి వేసి చూపిస్తున్నాను. ఆ బెడ్షీట్ కలర్కి ఈ శారీ కలర్స్ అనేవి కనిపించట్లేదు అనమాట. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. బయట అయితే మీకు లైట్గా కనిపించవచ్చు. శారీ ఎలా ఉందనేది కమెంట్ చేసి చెప్పండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్.